నా గత ఎపిసోడ్లో elections, elections వెనక ఖర్చు, ఆపై నోటా గురించి మాట్లాడిన నేను ఈ ఎపిసోడ్లో అది ఎక్కడైతే ఎండ్ చేశానో అక్కడి నుంచి స్టార్ట్ చేయబోతున్నాను. అదే మనం బాగుపడాలన్నా, మన పిల్లలు బాగుపడాలన్నా, మన దేశం ముందుకెళ్లాలన్నా మనందరికీ సరైన నాయకులు అవసరం. అలాంటి సరైన నాయకుల్ని ఎన్నుకునే స్వేచ్ఛ, హక్కు మనకే ఉన్నాయి. సో నేను ఫ్రెండ్స్తో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే, తప్పంతా ప్రజలదే, ప్రజలే మారాలి. కానీ నాకెందుకో ఇదేదో కరెక్ట్ కాదనిపిస్తుంది. అదెలా అంటే, బాగా తెలివితేటలు ఉన్నవాళ్ళు తెలివి తక్కువ వాళ్ళతో ఆడే ఆటే రాజకీయం నా ఉద్దేశం. ఇక్కడ ప్రజలు మంచి నాయకుడిని ఎన్నుకోవాలి అనుకునే ఆలోచన చేసే సమయానికే వాళ్ళ మీద రకరకాల ప్రయోగాలు, వాళ్ళని మభ్యపెట్టడానికి బోలెడన్ని మార్గాలు. అందులో మొదటిగా చెప్పుకునేది ఫ్యాక్టర్ నెంబర్ 1, డబ్బు, మనీ. ఒక వర్గానికి పాపం డబ్బు అవసరం. ఆ బలహీనతనే రాజకీయ నాయకులు బలంగా చేసుకుంటున్నారు. ఒక పెద్ద ఆయన యాడ్లో చెప్పినట్టుగా డబ్బులు ఎవరికి ఊరికినే రావు. elections టైంలో ప్రజలకు ఊరికినే డబ్బులు ఇస్తున్నారు రాజకీయ నాయకులు అంటేనే దాని వెనుక పెద్ద లెక్కే ఉంటుంది. నిజంగా బాగా కష్టపడి సంపాదించిన రాజకీయ నాయకుడైతే అంత ఈజీగా డబ్బులు పంచలేడు. సో ఇక్కడ నేను ఒక విషయం చెప్తాను. ఎలక్షన్స్లో నిజాయితీగా గెలవడానికి ధైర్యం చాలిన నాయకులు మీ ముందుకు వచ్చినప్పుడు మీరెందుకు నిజాయితీగా ఓటేయాలి? డబ్బు పంచనివ్వండి, బాగా పంచనివ్వండి. తీసుకునే వాళ్ళని నేను తీసుకోవద్దని కూడా అనట్లేదు, బాగా పంచనివ్వండి, తీసుకోండి. కానీ ఓటు వేసే ముందు మాత్రం ఈ పంచిన ఇద్దరు నాయకుల్లో ఎవరు మంచివాడు, ఎవరు సరైన నిజాయితీ ఉన్న నాయకుడు, ఇద్దరు చెడ్డవాళ్ళ అది పక్కన పెడదాం, కానీ ఉన్నంతలో మంచి ఉందా, ఆ మంచిని గుర్తించండి. నాయకుడు అనేవాడు మంచివాడు చెడ్డవాడు అదెలా అంటే నా నెక్స్ట్ చెప్పబోతున్నాను, బట్ మీరు ఆలోచించండి. డబ్బులు బాగా పంచిన తర్వాత కూడా ఆ నాయకుడు గెలవకపోతే నెక్స్ట్ టైం ఆ నాయకుడు డబ్బులు పంచడానికి ముందుకు రాడు. అంటే డబ్బులు పంచే నాయకులు స్లోగా రాజకీయాలకు దూరం అవుతారు. అలా రాజకీయాలకు దూరం అవుతుంటే సామాన్యులు రాజకీయాలకి చేరువవుతారు. ఆలోచించండి. డబ్బులు పంచితే పంచనివ్వండి, మనం ఆపలేం. పంచిన దాన్ని తీసుకోండి, ఎంత ఇస్తే అంత తీసుకోండి, కానీ వేసేటప్పుడు ఎంత మంచివాడికి ఓటేస్తున్నామనే విషయాన్ని ఆలోచించండి. ఇక ఫ్యాక్టర్ నెంబర్ 2, ప్రజాసేవ. ప్రజాసేవ చేస్తామంటూ ముందుకు వచ్చే రాజకీయ నాయకులకు జీతాలేమీ తక్కువేం కాదు, లక్షల్లోనే. పైగా 5 years job guarantee. అలాంటప్పుడు రాజకీయ నాయకులు ప్రజలకు అందుబాటులో ఉండి తన నియోజకవర్గంలోని ప్రజల అవసరాలను తీర్చడానికి ఎంతవరకు కష్టపడుతున్నారు, ఎంతవరకు వాళ్ళు కష్టపడగలరు అనేది ప్రజలు జాగ్రత్తగా గమనించాలి.
ఎలక్షన్ సమయంలో ఓట్ల కోసం మీ గడప తొక్కి మిమ్మల్ని కౌగులించుకున్న రాజకీయ నాయకుడు గెలిచిన తర్వాత కనీసం తన ఇంటి బయట ఉన్న గేటు వరకైనా మిమ్మల్ని రాణిస్తున్నాడా ఆలోచించుకోవాలి. ప్రజల అవసరాల మీద శ్రద్ధ పెట్టకుండా తన స్వలాభాల కోసం, తన మనుషుల వ్యక్తిగత ప్రయోజనాల కోసం ప్రజల అవసరాలను తాకట్టు పెడితే గనక ఆ రాజకీయ నాయకుడిని ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిపించొద్దు. తనకి కానీ తన వారికి కానీ కొద్దిపాటి లాభం జరగకపోయినా అదే పని ప్రజలకు మేలు చేస్తుంది అంటే ముందుకెళ్లేవాడే అసలైన ప్రజాసేవకుడు. అలాగే ప్రజాసేవ అంటే గెలిచిన తర్వాత వీళ్ళు నాకు ఓటేశారు కాబట్టి వీళ్ళు నా మనుషులు, వీళ్ళ వైపు నేను ఉండాలి, వాళ్ళు నాకు వేయలేదు కాబట్టి వాళ్ళు నా మనుషులు కాదు, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకోవడం ప్రజాసేవ అనిపించుకోదు. అది అధికార దుర్వినియోగం. అలాగే ఈ విషయాన్ని చాలా శ్రద్ధగా వినండి. కొంతమంది రాజకీయ నాయకులు ప్రజల అవసరాలను కనుక వెంటనే తీర్చితే వాళ్ళు అవసరాలు తీరిపోయాయి కదా అని వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారని కొంతమంది పథకం ప్రకారం ప్రజల పనులను పొడిగిస్తారు. సకాలంలో జరిగే అవకాశం ఉన్న ఆ పనులను కావాలని ఆపుతుంటారు. అలాంటి నాయకులు కనుక ఎస్పెషల్లీ అధికారంలో ఉండి కూడా ఈసారి ఎలక్షన్లో మీ పని తప్పకుండా అయిపోతుంది అంటే కనుక ఆ రాజకీయ నాయకుడి పని తప్పకుండా మీరు చూడాలి. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడే చేయని మనిషి నెక్స్ట్ టైం మళ్ళీ చేస్తాడంటే నమ్మేదెలా? గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి. ఇక నా నెక్స్ట్ ఫ్యాక్టర్ సంక్షేమ పథకాలు వర్సెస్ అభివృద్ధి. దీని గురించి మాట్లాడే ముందు ఒక చిన్న విన్నపం. మీకు కనుక ఈ కంటెంట్ నచ్చితే, అలాగే ఇది 10 మందికి మేలు చేస్తుందంటే దయచేసి నలుగురికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా elections కొన్ని రోజులే ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు నలుగురికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అలాగే మీకున్న పరిజ్ఞానంతో ఏదన్నా మిస్టేక్స్ ఉంటే కమెంట్స్ చేయండి, కరెక్ట్ చేసుకుంటాను. మూడోది సంక్షేమం వర్సెస్ అభివృద్ధి. దీని గురించి నా నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. Until then, thank you. Signing off. Jai Hind.